అలా రైలు టైం అవుతుంది, త్వరగా రెడీ కావాలి.
వస్తున్నానండి.
ఆ ఇంకాసేపట్లో మీ అత్తయ్య నేను ఊరెళ్ళిపోతాం. మేము వెళ్ళిపోయిన వెంటనే ఆ దొంగ పిల్లలు ఇంట్లోంచి బయట తరిమే. ఆ తర్వాత ఏ మైలో మంత్రాలో వేసి మీ అత్తయ్యకి అసలు నిజాలు ఎలా చెప్పాలో అప్పుడు నిర్ణయించుకుందాం.
అమ్మయ్యా, నన్ను బతికించావు మాయా.
నా మీద మీకేదో కోపం ఉంది అత్తయ్య, లేకపోతే కాపురం ఎలా చెయ్యాలో తెలియని దాన్ని ఒంటరిగా వదిలేసి మీ పాటికి మీరు వెళ్ళిపోతారా? అదే మీ కన్ను కూతురు అయితే ఇలాగే చేసేవాళ్ళ అత్తయ్య.
ఏమిటి నువ్వు రావా?
నే రాను.
ఇదిగో విశాల విశాల విశాల,
అరే నే రానంటే కాళ్ళు గడ్డ పట్టుకుని బతులాడతారేంటండి?
నా మాట విను, నువ్వు తప్పకుండా రావాలి.
నే రానండి.
రాకపోతే ఎలా కుదురుతుంది? అవతల మన ఊళ్ళో పొలం, పుట్ర, గొడ్డు, గోద ఇవన్నీ ఏం కావాలి?
ఏమైనా చేసుకోండి, నా కొడుకు కోడలు విడిచిపెట్టి ఈ ఇల్లు వదిలి నేను రాను. దేవుడి దిగ్గు చెప్పినా సరే నా మనసులో ఏదైనా పడితే నేనేం చేస్తానో మీకు తెలుసు కదా. ఊరికి నస పెట్టక నన్ను వదిలేయండి. శివలు వాడుకోమ్మా.
దివ్యా, దివ్యా, అమ్మ ఊరికి వెళ్లకుండా సడన్ గా ఆగిపోయిందేమిటి?
అదేనండి నాకు అర్థం కావడం లేదు. ఆవిడ లోపలికొచ్చి నా చెయ్యి పట్టుకొని నిన్ను విడిచి నేను వెళ్ళలేనమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. నేనేం చేయను చెప్పండి? మీ ఇష్టం అన్నాను. అయినా వెళ్ళిపోమని ఎలా చెప్తామండి? పోనీ ఓ పని చేస్తాను, మీరు వెళ్ళిపోమంటున్నారని చెప్తాను, చెప్పరా?
వద్దు, అదే వద్దు, నువ్వేం చెప్పక్కర్లేదు, ఊరుకో.
అయ్యగారు అయ్యగారు దండాలు బాధ్యత.
ఇదేమిట్రా ఇల్లు వాకులు వదిలి వచ్చేసావు నువ్వు?
అమ్మగారికి ఎట్లున్నదోనని చిన్నమ్మగారిని చూడొచ్చునని గట్లనే నా మరదల్ని కూడా ఎత్తుకుందామని వచ్చిన.
కాఫీ మావయ్య.
మంచిగున్నది.
యాదయ్య అంటే ఇతనేనా మావయ్య?
అవు దండాలు చిన్నమ్మగారు, నా గురించి నీకెట్లరక?
మీ చిన్నయ్య గారు చెప్పారులే. సరే సరే, భోంచేద్దుగానరా, ఎప్పుడు తిన్నావో ఏంటో.
మా తల్లే, మా చిన్నమ్మగారు ధర్మ తల్లే, వస్తాను కదా మళ్ళా గట్లనే వస్తా.
అమ్మ దీంత సతీయ వచ్చి రాగానే వీణ్ణి కూడా బుట్టలో వేసుకుంది.